శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ఇక్కడ వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో, అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం వృషభ రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను చూసేటట్లయితే మూడింట శుక్రుడు, ఐదింట రవిబుధ కుజులు, అలాగే ఆరింట కేతువు, దశమ స్థానంలో కంటకశని, వ్యయ స్థానంలో గురు రాహువులు సంచరిస్తున్నారు. ఈ మాసాంతంలో రాహువు అంటే ఈ లాస్ట్ వీక్లో ఇరవై ఎనిమిదో తారీఖు రాహువు పదకొండవ స్థానంలోకి వెళ్తూ అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అలాగే రవిబుధ కుజులు కూడా షష్ఠ స్థానంలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని వృషభ రాశి వారి మీద నిర్దేశించబోతోంది. ఇక్కడ మనం ఈ గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే చాలా విషయాల్లో బాగుంది, కొన్ని విషయాల్లో మాత్రం చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ఆ మాట చాలా విచిత్రంగా ఉంటుంది. చాలా విషయాల్లో బాగుంది, కానీ కొన్ని విషయాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవేమిటి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటి, ఏ పరిహారం చేస్తే తిరుగులేనటువంటి ఆర్థిక అభివృద్ధిని సాధించుకోగలుగుతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు కూలంకషంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ వృషభ రాశి వారికి దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని కంటక శని అని చెప్పాం. ఈ కంటక శని ప్రభావం వల్ల చేసేటువంటి ఉద్యోగంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ అనుకున్నంత ఎదుగుదల ఉండదు. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఉద్యోగస్తులకైతే కొంత బానిసత్వంలాగా ఉంటుంది, అనుకున్న అభివృద్ధి ఉండదు. మిమ్మల్ని పక్కన పెట్టేసి పక్కన వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వటం, మిమ్మల్ని పట్టించుకోకుండా పక్కన ఉన్న వాళ్ళని ప్రోత్సహించడం, ఇటువంటి నీచ ఆఫీస్ రాజకీయాలు అనేటువంటివి జరుగుతాయి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో కావచ్చు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల్లో కావచ్చు, ఇవి జరుగుతాయి. ఇవి కొంచెం మానసికంగా అశాంతిని, అలజడిని గురి చేస్తాయి. అలాగే ఈ వృషభ రాశి వారికి స్త్రీల వల్ల మంచి లాభసాటిగా ఉంటుంది. ఈ శుక్రగ్రహ సంచార రీత్యా, ఈ జన్మ రాశ్యాధిపతి వృషభ రాశ్యాధిపతి అయిన శుక్రగ్రహ సంచార రీత్యా మీ మీకు స్త్రీల వల్ల ఒక మంచి ప్రయోజనం ఈ మాసం జరగబోతుంది. అంటే ఆ స్త్రీ అంటే ఇక్కడ తల్లి కావచ్చు, చెల్లెలు కావచ్చు, అంటే సోదరి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వారి నుంచి మంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. వాళ్ళ యొక్క సహకారంతో లేదా వాళ్ళ తరఫు వాళ్ళ యొక్క సహకారంతో మంచి శుభవార్తలు వినటం, చక్కగా జీవితంలో ముందంజ వేయటం, అలాగే ఆర్థికంగా పరిపుష్టిని సంపాదించుకోవటం, పేరు ప్రతిష్టలు పొందటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. శుక్రగ్రహ అనుగ్రహం మీ మీద ఈ మాసం పుష్కలంగా ఉంటుంది.
ఇక సంతానపరమైనటువంటి విషయాల్లో చాలా బాగుంది. ఇక పురుష సంతానం విషయంలో మాత్రం కొద్దిగా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా పదహారు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మగపిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. శాస్త్రం చెప్పినట్లుగా పదహారు సంవత్సరాలు దాటిన తర్వాత ఆ మగపిల్లల్ని మనం స్నేహితుల్లాగా చూడాలి. ఈ చిన్న వయసులో పది పన్నెండేళ్లలోపు లేదా పద్నాలుగు ఏళ్ళలోపు పిల్లల్ని బానిసలుగా చూసినా పర్వాలేదు, కానీ పదహారు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మగపిల్లల్ని తప్పనిసరిగా స్నేహితుల్లాగా మనతో పాటు సమానంగా చూడాలి. లేకపోతే వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. స్నేహితుల్లాగా చూడటంలో కూడా కొంచెం బ్యాలెన్స్ చూసుకోవాలి. చూసుకోకపోతే ఏమవుతుందంటే వాళ్ళు మీరు ఇచ్చినటువంటి అలుసుని, ఆసరాని, అలుసుని తీసుకుని వాళ్ళు రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కనుక కొంచెం పురుష సంతానం విషయంలో అంటే టీనేజర్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ మాసం మీరు తప్పనిసరిగా ద్వాదశ జ్యోతిర్లింగాలను కానీ అష్టాదశ శక్తిపీఠాలను కానీ సందర్శించడం అనేటువంటిది జరుగుతుంది. శివ దర్శనం, అమ్మవారి దర్శనం కూడా మీకు జరుగుతుంది. ఇక ఈ వృషభ రాశి వారికి శుభకార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చులు అనేటువంటివి తప్పవు, ఖచ్చితంగా జరుగుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో, బంధుమిత్రుల ఆరోగ్య విషయంలో, అలాగే ఆత్మీయుల ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ యొక్క ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎంతో సహనంగా, ఓర్పుగా ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే నిలదొక్కుంటారు. అలాగే ఒక విషయాన్ని సాధించుకోవడం కోసం, సమర్థించుకోవడం కోసం ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉంటారు. అట్లా ఎంతో కాలం ఎదురు చూసినటువంటి అంశాలు ఈ మాసం నుంచి మీకు సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అది కూడా ఈ మాసాంతం నుంచి చాలా బాగుంటుంది. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితుల రీత్యా కానీ, బంధువుల రీత్యా కానీ, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ రీత్యా కానీ సంపూర్ణ ఆర్థిక సహ సహాయం కానీ, అలాగే మానసికంగా లేదా ఎమోషనల్గా ఏ రకమైనటువంటి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. ఇక్కడ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, సోదర వర్గంలో ఉన్న వాళ్ళు కానీ, బంధుమిత్రుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే సాయం చేయాలని అంటే ఆర్థిక సహాయమే కాదు, మానసికంగా సాయం చేయొచ్చు, డైరెక్షన్ ఇవ్వచ్చు, అలాగే ఎలా ప్రయాణం చేస్తే సక్సెస్ అవ్వచ్చో చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మీకు ఈ మాసాంతం నుంచి మొదలవబోతున్నాయి. అటువంటి మంచి ఫలితాలు మీకు రాబోతున్నాయి. ఇకపోతే స్త్రీ సంతానం విషయంలో చాలా సంతోషిస్తారు. వాళ్ళ అభివృద్ధిని చూసి కూడా చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. ఏదేమైనప్పటికీ కంటకశని అనేటువంటిది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆర్థికపరమైన అంశాల్లో మాత్రం కొంచెం ఇబ్బందులు అనేటువంటివి వృషభ రాశి వాళ్ళకి తప్పవు. అది ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఉద్యోగంలో ఉన్న వాళ్ళైనా, వ్యాపారంలో ఉన్న వాళ్ళైనా, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఆర్థికపరమైన ఇబ్బందులు తప్పవు. దాని నుంచి తప్పించుకోవడానికి ఒక పరిహారం చెప్తానన్నాను కదా మీకు. ఆ పరిహారం ఏమిటంటే, ఈ మాసం శుక్రవారం నాడు కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని సందర్శించి పూజ చేయించుకోండి లేదా సందర్శించండి. ఇది చేయగలిగితే ఎంతో కాలంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా ఆర్థికంగా మీకు ఎదురులేని శక్తిగా తయారవుతారు. ఈ పరిహారం చేసినటువంటి ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో చాలా ధనవంతులయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది తిరుగులేని పరిహారం. ఇది ఈ మాసం వృషభ రాశి వారికి చెప్పడం జరుగుతుంది. ఇకపోతే వృషభ రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే ఈ దశమ స్థాన స్థిత శని సంచార రీత్యా ఇక ఆరోగ్య విషయంలో కానీ, తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కానీ, జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానికి ఇబ్బందులు వచ్చినప్పుడు రవి, కుజ, బుధ, శనులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఈ మాసం మీరు పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పొగ రంగు, తెలుపు రంగు, అంటే స్మోక్ కలర్, వైట్ కలర్. అలాగే మీకు పనికిరాని రంగు ఎరుపు రంగు, రెడ్ కలర్ వాడద్దు. మీ వాహనాలు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, వీలైనంత వరకు రెడ్ కలర్ వాడకండి. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఆరు. వీలైనంత వరకు తొమ్మిది తొమ్మిది వాడకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శుక్రవారం, ఇబ్బందులు గొడవలు పెట్టేటువంటి వారం మంగళవారం. ఇకపోతే ఈ మాసం మీరు సందర్శించవలసినటువంటి దేవాలయం లక్ష్మీదేవి దేవాలయాన్ని సందర్శించాలి. ఇక వృషభ రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఏమాత్రం బాగోలేదు. ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. చట్టాల రీత్యా కొన్ని ఇబ్బందులు వస్తాయి, కేసులు అవుతాయి, గొడవలు అవుతాయి, ఇబ్బందులు అవుతాయి, కొంత బంధన యోగాలు కూడా సూచించబడుతున్నాయి. కనుక వ్యక్తిగత జన్మ జాతక రీత్యా నిర్ణయం తీసుకోకుండా అనవసరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. రాజకీయ నాయకులు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఏమాత్రం పరిస్థితులు అనుకూలంగా లేవు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఇండస్ట్రియలిస్ట్స్కి బాగుంది, కానీ మంచి టెండర్ వస్తుందనుకునేటువంటిది లేదా మంచి ప్రాజెక్ట్స్ చేతికి వస్తుందనేటువంటిది మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో కొద్దిగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. తగిన జ్యోతిష్ శాస్త్రరీత్యా తగిన పరిహారాలు కూడా పాటించండి. ఇకపోతే ఏది ఏమైనప్పటికీ కూడా ఇబ్బందులు తక్కువే ఉన్నాయి, అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక ఈ మాసం నేను చెప్పినటువంటి పరిహారాన్ని చేసి వృషభ రాశి వాళ్ళు మంచి స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక ఆహార విహార నియమాల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. లేకపోతే కాస్త ఒళ్ళొచ్చే అవకాశం ఉంటుంది, అంటే ఓవర్ వెయిట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. స్కిన్ ఎలర్జీసు, ఈఎన్టీ సమస్యలు అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, త్రోట్ ఇన్ఫెక్షన్సు, చర్మ సంబంధమైన ఇబ్బందులు కాస్త ఇబ్బంది పెడతాయి. ఇటువంటి వచ్చినప్పుడు వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక నేను చెప్పినటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని ఆ మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.